హాయ్ అండి, welcome back to Sree vinay creators. చూడండి, ఇవి హ్యాంగింగ్స్, అంటే పైవిటి చెంగుకు వేసే మువ్వలు. ఇవేంటంటే మనమే సేల్ చేసాము, మన దగ్గరే ఇవి కస్టమర్ తీసుకున్నారు. వాళ్ళ శారీ ఇచ్చి పవిటి చెంగుకు వీటిని స్టిచ్ చేయమని చెప్పారు. ఇవి 120కి సేల్ చేశానండి. చూడండి, మువ్వ దీనికి చివరిలో థ్రెడ్ ఇచ్చాడు. ఈ శారీలో ఏ జరీ అయితే ఉందో మువ్వ అదే కలర్లో ఉంది. చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా. వీటిని ఇప్పుడు మనము పైట చెంగుకి స్టిచ్ చేయడం చూద్దాము. స్కిప్ చేయొద్దండి, వీడియో చివరి వరకు చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ సజెషన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ మువ్వలు మొత్తము చూడండి 12 ఉన్నాయి. ఈ 12ని సమానంగా వచ్చేలాగా చూసుకుంటూ మనం పైట చెంగుకి ఏ విధంగా వేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఇదిగోండి, ఈ చీరకి ఇది పవిటి చెంగు. ఈ పవిటి చెంగుకి ఈ విధంగా ఉండేలాగా మనం ఇప్పుడు స్టిచ్ చేద్దాం. ఇది రైట్ సైడు శారీకి, ఇది రైట్ సైడు. రైట్ సైడ్ వైపున ఒక హాఫ్ ఇంచ్ మడత పెట్టుకొని కుట్టుకుందాము. ముందుగా శారీకి ఫస్ట్ క్రాస్ తీసేసేసుకోండి మర్చిపోకుండా, ఎందుకంటే క్రాస్ ఉంటే మనం హ్యాంగింగ్ వేస్తున్నప్పుడు, మువ్వ వేస్తున్నప్పుడు ఖచ్చితంగా సమానంగా రాదు, ప్లీట్స్ వస్తాయి, చిన్న చిన్న ముడతల్లాగా వస్తాయి, అంత నీట్గా కనిపించదు. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మడత పెట్టాను. రైట్ సైడ్ని మడత పెడుతున్నాను చూడండి. తర్వాత దీని మీద మరొక పొరలాగా మరొక ఫోల్డింగ్ వస్తుంది, అప్పుడు మనకు ఖర్చు కనిపించకుండా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా వరుసగా వేసుకోండి. ఇప్పుడు ఈ మువ్వని ఈ థ్రెడ్ ఇచ్చాడు కదండి, ఈ థ్రెడ్ మీద మనకి స్టిచ్ వచ్చేలాగా పెట్టుకుందాము. ఈ విధంగా పెట్టుకుని స్టిచ్ వేసుకుందాము. చూడండి, మొత్తం 12 ఉన్నాయి. అయితే మార్కింగ్స్ మొత్తం 13 వచ్చాయి, 13 మార్కింగ్స్ వచ్చాయి. అందుచేత ఏం చేశానంటే కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ 4 ఇంచెస్కి ఒక మువ్వ వచ్చేలాగా మార్క్ చేసుకుంటూ పెట్టాను. మొదట 3.35 పెట్టాను, కానీ ఒక మార్కింగ్ ఎక్కువ వచ్చింది. అంచేత నేను ఒక 4 ఇంచెస్కి వచ్చేలాగా చూసుకుంటూ మువ్వ పెడుతూ వచ్చాను. చూడటానికి చాలా అందంగా ఉన్నాయి, కానీ స్టిచ్ చేయడానికి అంత ఈజీగా ఏం లేదండి. ఎందుకంటే బీట్ ఉంది కదా, ఈ బీట్ నెట్టేస్తుంది నీడిల్ని. చూడండి, నీడిల్కి దగ్గరగా పెట్టుకుని వేస్తేనే స్టిచ్ పడుతుంది, లేదంటే పక్కకి నెట్టేస్తుంది.
లాస్ట్ వన్ ఈ విధంగా వేసుకున్న తర్వాత రఫ్ లాక్కోండి. ఒకసారి రఫ్ లాగితే ఊడిపోకుండా నీట్గా వస్తుంది. నేను లేస్ లాగా ఉన్న మువ్వలు వేశాను, కానీ ఇలాగా ఇండివిజువల్గా ఉన్న మువ్వలు వేయడం ఇదే మొదటిసారి అండి. అందుకే నేను కూడా చాలా ఇంట్రెస్ట్గా వేస్తున్నాను. ఇవి చూడటానికి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. చూడండి, ఈ విధంగా మరొక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ పెట్టొచ్చేలాగా వచ్చేలాగా చూసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ స్టిచ్ పడాలి కాబట్టి ఈ బీట్ పెద్ద బీట్ ఉంది కాబట్టి, పెద్దగా ఉంది కాబట్టి దానికోసం నేను పాదం సింగిల్ పాదం మారుస్తున్నాను. ఎందుకంటే మామూలు రెగ్యులర్ పాదం మీద మనకు అక్కడ స్టిచ్ పడదు. అక్కడ బీట్స్ ఉన్నాయి కదా, అది చూడండి. ఒక పాదం పెడితేనే కష్టంగా వేయాల్సి వచ్చింది, ఎందుకంటే నీడిల్ పక్కనే బీట్ ఉండేలాగా ఉంది. కొంచెం అజాగ్రత్తగా ఉన్నా కానీ నీడిల్ బీట్ మీదకి ఎక్కేస్తుంది. అంచేత చాలా చిన్నగా జాగ్రత్తగా నీట్గా వేయాల్సి వచ్చింది. కానీ వేసిన తర్వాత చూడండి సరిపోయింది. ఎక్కడా కూడా థ్రెడ్ కనిపించడం లేదు. ఆల్రెడీ మనకు స్టిచ్ చేసుకోవడానికి ఇచ్చిన థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ కనిపించకుండా ఉండేలాగా ఈ విధంగా వేశాను. సమానంగా పట్టుకుంటూ రండి, లేదంటే ప్లీట్ లాగా వస్తుంది. ఈ విధంగా ఒక మనం హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసాము, అదే హాఫ్ ఇంచు చివరి వరకు వచ్చేలాగా చూసుకుంటూ రండి, లేదంటే చివరికి వచ్చేటప్పటికి క్రాస్ వచ్చినట్లుగా వస్తుంది. మనం లేసి వేస్తున్నప్పుడు ఇంతవరకు ఉండదు, ఈజీగా వేసేస్తాం కదా. కానీ ఇది వేయడం కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ చూడటానికి చాలా అందంగా ఉంది. ఇది సింగిల్ పాదం కదా, సూది పక్కనే బీట్ ఉంది చూడండి. వేయటం కంప్లీట్ అయింది. మనం ఫోల్డ్ చేసాం కదా, ఇదిగోండి ఈ ఫోల్డ్ మీదకి వచ్చేలాగా చివరిగా మరొక స్టిచ్ వేసుకుంటే థ్రెడ్ మీద కూడా అప్పుడు స్టిచ్ పడుతుంది. ఇదిగో చూడండి, సమానంగా వచ్చాయి. 4 ఇంచెస్కి ఒకటి వచ్చేలాగా నేను స్టిచ్ చేశాను. చాలా అందంగా ఉన్నాయండి. ఎందుకంటే వీడియోలో కంటే కూడా లైవ్లో ఇంకా అందంగా అనిపిస్తున్నాయి. దగదగ మెరిసిపోతున్నాయి. చాలా అందంగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
చూడండి ఎలా ఉన్నాయో. అన్నీ ఒక దగ్గర పట్టుకుంటే చాలా నచ్చాయి. ఇంత బాగుంటాయని తెలిస్తే నేను సేల్ చేసేదాన్ని కాదండి, నేనే నా శారీకే నేను స్టిచ్ చేసుకునేదాన్ని. చాలా అందంగా ఉన్నాయి, బాగున్నాయి కదా. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.